వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మనకి దాతలుగా ఇందుకూరుపేట.
వేదిక చాలా సంతోషంగా ఉంది.
Okay, okay.
ఈ వన మహోత్సవ కార్యక్రమం సందర్భంగా జిల్లాలోని నలుమూలల నుంచి విచ్చేసినటువంటి యాదవ బంధుమిత్రులకి, ఇతర శ్రేయోభిలాషులకి అందరూ కూడా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ యాదవ ట్రస్ట్ భవన్ రాబోయే రోజుల్లో ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి, ఒక జాతి యొక్క అభివృద్ధికి ఒక వేదిక కాగలదని చెప్పి అందరం కూడా ఆశిస్తా ఉన్నాం. యాదవ పిల్లలందరూ కూడా ఈ ట్రస్ట్ భవన్ ద్వారా ఉద్యోగ అవకాశాల కోసం టౌన్కి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఇంటర్వ్యూస్కి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కోసం సలహా సంప్రదింపులకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఇది ఒక వేదిక ఖచ్చితంగా అవుతుందని చెప్పి మా అందరూ కూడా ప్రగాఢ విశ్వాసం. అందుకోసమే కోట్ల రూపాయలతో ఈరోజు ఈ భవనాన్ని అన్ని విధాల హంగులతో తీర్చిదిద్దుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు యాదవ పిల్లల యొక్క వివాహాలకి ఎటువంటి ఇబ్బంది, ఆటంకం లేకుండా ఈ భవనం దానికి వేదిక అవుతుందని చెప్పి కూడా మేము అందరం కూడా ఈ భవనానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం. కాబట్టి దీనికి ఎంతో మంది దాతలు ముందుకు వచ్చి వాళ్ళ శక్తికి మించి కూడా ఈ కార్యక్రమాల సహాయ సహకారాలు ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళ చేయూతనివ్వడం ఒక ఐక్యతకి ఇది నిదర్శనం. ఈ వేదిక ఉంటే తద్వారా రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికారంలో కూడా అన్ని విధాల అవకాశాలు ఉండడానికి కూడా ఇది ఒక వేదిక అవుతుందని కూడా మా ప్రగాఢ నమ్మకం. ముఖ్యంగా నేను యాదవ సోదరులకు తెలియజేసుకునేది ఏంటంటే, యాదవులు ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఇతర బీసీలు అందరూ కూడా ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి వాళ్ళందరితో సహాయ సహకారాలు ఉంటేనే కానీ మనం సమాజంలో పైకి రావడానికి అవకాశాలు తక్కువ ఉంటాయని చెప్పి వాళ్ళందరూ కలుపుకోపోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ విజ్ఞప్తి చేసుకుంటాను. దాంతో పాటు పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా వారి సహకారం కూడా అవసరం అందరికీ. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.